అందరికీ నమస్కారం మిత్రులారా. గాజర్ గడ్డ యూజువల్గా ఇది క్యారెట్ లాగా ఉంటుంది. మనం క్యారెట్ బీట్రూట్ వాడినంత ఫ్రీక్వెంట్గా ఈ గాజర్ని వాడం. అంటే హిందీలో గాజర్ అంటే క్యారెటే, కానీ మనం వాడుకలో యూజ్లో వాడుకునేటప్పుడు క్యారెట్ ఏమో చాలా గట్టిగా ఉంటుంది. ఒక విధంగా చెప్పాలంటే మనం కొరికి తినేటప్పుడు చాలా గట్టిగా కొరకాలి, లోపల చాలా తిక్కు ఉంటుంది. కానీ గాజర్ గడ్డ చాలా తేలిగా, వాటర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది కంపారిటివ్గా క్యారెట్ కన్నా కూడా. గాజర్లో వాటర్ కంటెంట్ చాలా ఎక్కువ ఉంటుంది. కరకర నమిలి తినేయచ్చు, ఒకటేసారి ఒక దుంప తినేయచ్చు, అంత ఫాస్ట్గా వెళ్ళిపోతూ ఉంటుంది అది. ఎందుకంటే అది పల్చగా ఉంటుంది, దాని లోపల ఫైబర్ రేణువులు కూడా దూరంగా ఉంటాయి కంపారిటివ్గా. కానీ కేవలం ఇది తినడానికే పనిచేస్తుందా, దీనిలో మెడిసిన్ వాల్యూస్ లేవా అంటే చాలా మెడిసిన్ వాల్యూస్ ఉన్నాయి. దీన్ని అంటే ఎందుకు స్పెసిఫిక్గా క్యారెట్ గురించి చెప్పకుండా గాజర్ గురించి మనం చెప్తున్నామంటే దీంట్లో ఉన్నటువంటి వాల్యూస్ తెలియక చాలామంది వాడట్లేదు. అది కాదు, నేను ఒకసారి మార్కెట్కి వెళ్తే విన్నాను అనమాట, గాజర్ తీసుకుంటే అది ఎందుకు పని చేస్తుంది, వేస్ట్, అది అది హైబ్రిడ్ ఐటమ్, దాని పనికిరాదు, అవసరం లేదని చెప్పి ఒక ఫ్యామిలీ ఓన్లీ క్యారెట్లో కొనుక్కోబోతున్నారు. కానీ గాజర్లో కూడా చాలా అద్భుతమైనటువంటి ప్రయోజనాలు ఉంటాయి. దాంట్లో మెయిన్ దీని గురించి మనం చెప్పుకోవాలంటే జెంట్స్లో ఇన్ఫెర్టిలిటీ ప్రాబ్లం వస్తుంది, అంటే నపుంసకత్వం అంటారు చూసారా, ఆ ప్రాబ్లంకి ఇది చాలా చాలా అద్భుతంగా పనిచేస్తుంది. దానికి పనిచేసేది ఇది. దాంట్లో బీటా కెరోటిన్ లెవెల్స్ బాగా ఎక్కువ ఉంటాయి, అంటే క్యారెట్ లాగా ఉంటాయి. కాకపోతే దీంట్లో ఉండేటువంటి మాలిక్యూల్స్ కాస్త దూరం ఉంటాయి, దానివల్ల ఈజీగా డైజెస్ట్ అవుతుంది ఫస్ట్ ఆఫ్ ఆల్. అలాగే హెయిర్కి, స్కిన్కి, కళ్ళకి ఇది చాలా బాగా పనిచేస్తుంది. దీన్ని మనం రెగ్యులర్ వాడగలిగితే పైత్యం అంటే ఫుడ్ తిన్న తర్వాత నాకు సరిగ్గా అరగలేదు, మందంగా ఉంది అని చెప్పి ఇటువంటి కంప్లైంట్ చేస్తూ ఉంటారు. అటువంటి కంప్లైంట్ చేసే వాళ్ళకి ఇది చాలా బాగా పనిచేస్తుంది. ఈ కోల్డ్ వస్తుంది మొత్తం, అంటే ముఖమంతా వాచిపోయి ముక్కంతా బ్లాక్ అయిపోయి హెడేక్ ఉంటుంది, మైల్డ్ హెడేక్ ఉంటుంది. అటువంటి కేసులో వాళ్ళకి ఏది తినాలనిపించదు, అప్పుడు తినాల్సింది గాజరగడ్డ. దీన్ని తింటూ ఉంటే కాస్త కంఫర్ట్ అనిపిస్తుంది వాళ్ళకి. బాగా నమిలి తినాలి అని చెప్తారు దీంట్లో, ఎందుకంటే బాగా నమిలి ఎక్కువసేపు నమిలి తింటే ఆ మూమెంట్కి ఏమవుతుందంటే మనకి ఇక్కడ ఉండేటువంటి ఈ పళ్ళు బాగా ఎక్కువ నమిలేమనుకోండి, దీనిపైన సైనస్లు ఉంటాయి. ఈ మూమెంట్ వల్ల లోపల ఉన్నటువంటి ఆ టిష్యూస్ అవి మూమెంట్ అయ్యి దాంట్లో నుంచి నిండినటువంటి సైనస్ల నుంచి ఫ్లూయిడ్ బయటకు వస్తుంది. చాలామంది ఇలా చేసినప్పుడు మాకు కళ్ళ లాంటిది వచ్చేస్తుంది సార్, వెనక పోస్ట్ నాజల్ డ్రైనేజ్ అంటే పోస్ట్ నాజల్ డిప్ అంటారు దాన్ని. సో పిఎన్డి మాకు పెరుగుతుంది, మేము దాన్ని తీసేయగలుగుతున్నాం అని చెప్తున్నారు. సో అంత బాగా ఇది పనిచేస్తుంది. హార్ట్ హార్ట్కి కూడా చాలా మంచిది. స్పెర్మోజెనెసిస్ అంటారు. అంటే ఈ వీర్యం వీర్యం తయారయ్యేదానికి ఇది చాలా సహకరిస్తుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ కొంత క్యారెట్ తీసుకుంటే మీకు వేడి చేసే గుణం ఉంటుంది. ఎందుకంటే దానిలో బీటా కెరోటిన్ అనేది కొంచెం రెడ్ కలర్, మన కలర్ థెరపీకి వెళ్తే. బట్ ఇదైతే కూల్ చేస్తుంది, at the same time spermiogenesis చేస్తుంది, శుక్రకణాలను ప్రొడ్యూస్ చేస్తుంది. కాఫ్ బాగా దగ్గు ఎక్కువ వచ్చే వాళ్ళకి ఇది దీని రసంగా తీసుకోగలిగితే దగ్గు తగ్గుతుంది. ఛాతీ దగ్గి దగ్గి ఛాతీ నొప్పి ఉంటుంది చూసారా, అటువంటి వాళ్ళకి ఇది చాలా బాగా పనిచేస్తుంది. కిడ్నీ స్టోన్స్, ఈ కిడ్నీ స్టోన్స్ అలాగే యూరినరీ బ్లాడర్, ఈ మూత్రాశయంలో స్టోన్స్ తయారవుతుంటాయి. అంటే కిడ్నీలో తయారైనవి కిందకి వెళ్ళిపోయి ఆ యురేటర్ ఉన్నటువంటి మూత్ర నాళము అలాగే మూత్ర సంచిలో ఉండేటువంటి ఆ స్టోన్స్ని ఇది కరిగిస్తుంది. చిన్న చిన్న పీసుల్లో కలిపి అది పడిపోతుంది. కొంతమందికి మూత్ర కృత్యము అంటారు. అంటే మూత్రము స్పీడ్గా రాదు, స్లోగా వస్తూ ఉంటుంది ఒకటి, లేదా డ్రాప్ బై డ్రాప్ రావడం ఒకటి, ఎక్కువసార్లు వెళ్ళాల్సి రావడం ఒకటి. ఇటువంటి కండిషన్ ముఖ్యంగా చెప్పాలంటే ప్రోస్టేట్ గ్లాండ్ ఎన్లార్జ్మెంట్ అనేటువంటి కండిషన్లో దీన్ని కానీ వాడుకోగలిగితే మూత్రము నార్మల్గా సాఫీగా వస్తుంది, ధారాళంగా వస్తుందని చెప్తారు. దీనికి గాజర్ గడ్డకి విత్తనాలు దొరుకుతాయండి. ఆ విత్తనాలను తీసుకొని వచ్చి నూరాలి. నూరి దాన్ని పేస్ట్ లాగా చేసి దాన్ని ఈ అంగానికి పూసుకోవాలంటారు. జెంట్స్ చాలామంది నాకు స్టామినా లేదు, అలాగే దీన్ని అంటే నేను ఎక్కువసేపు సెక్స్లో పాల్గొనలేకపోతున్నాను, తొందరగా పడిపోతుంది, అర్లీ ఎజాక్యులేషన్, ఇటువంటి ప్రాబ్లమ్స్తో చాలామంది, అలాగే నా సైజ్ తక్కువ ఉంది అని చెప్పి కొంతమంది కంప్లైంట్ చేస్తూ ఉంటారు. అటువంటి వాళ్ళకి ఈ గాజర్ గడ్డ గింజలు కావాలి. ఆ గింజల్ని నూరి ఆ పేస్ట్ని పెట్టండి. ఈ గాజర్ గడ్డ యాక్చువల్గా భూమి లోపల ఉంటుంది కదా, దానిపైన చెట్టు ఉంటుంది, చెట్లు పూలు వస్తాయి. ఆ పూల లోపల కేసరాలు అంటారు. అంటే మనకు ఇప్పుడు ఏదైనా పూలు తీసుకుంటే లోపల కేసరాలు అంటే ఐడియా ఉంది కదా, ఆ కేసరాలని తీసుకొని ప్రతిరోజు ఒక పది గ్రాములు ఆ కేసరాలను నూరి ఆ పేస్ట్ ఇచ్చినా పర్లేదు, లేదా ఎండబెట్టి ఒక పది గ్రాములు వేడి నీళ్ళలో కలిపిచ్చిన మూర్ఛ రోగం తగ్గిపోతుంది. నలభై రోజుల్లో తగ్గిపోతుందని చెప్తారు. అంత ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. ఈ గాజర్ గడ్డని ప్రతిరోజు తినాలనే చెప్తారు. ఇలా తినగలిగితే ముందుగా మనం మాట్లాడుకున్నట్టు పొటెన్సీ బాగా పెరుగుతుంది, అంటే స్టామినా బాగా పెరుగుతుంది. చాలా బాగా ఇన్ని బెనిఫిట్స్ ఉన్నప్పుడు దాన్ని తీసుకోవచ్చు. ఓకే, ఎంత అంటే కనీసం రోజు ప్రతిరోజు వాడద్దు, ఎందుకంటే అది డైరెక్ట్గా మనం ఎటువంటి ప్రాసెస్ చేయకుండా తీసుకుంటున్నాం కాబట్టి ఆల్టర్నేట్ డే తీసుకోవాలి. ఆ ఎపిలెప్సీ మూర్ఛకి వీటికి సంబంధించి మందు లెక్క వాడుకునేదైతే దాన్ని ప్రతిరోజు మనం వాడుకోవచ్చు. బట్ స్టామినా కోసం అయితే ఆల్టర్నేట్ డే తీసుకోగలిగితే యాంటీ క్యాన్సర్గా కూడా పనిచేస్తుంది, డైజెస్టివ్ సిస్టాన్ని క్లియర్ చేస్తుంది, కొలాన్ క్యాన్సర్స్ లాంటి ప్రాబ్లమ్స్ రాకుండా ఉంటాయి, యూరిన్ క్యా యూరినరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్స్ రాకుండా ఉంటాయి. కొంతమందికి ఈ కిడ్నీ అనేది బై బర్తే కొంచెం డ్యామేజ్ అవుతూ ఉంటుంది. ఓకే, ఐజీఏ నెఫ్రోపతి అంటుంటారు. సో అటువంటి కేసులకి అర్లీ ఏజ్ నుంచి దీన్ని కానీ మొదలు పెట్టగలిగితే చాలా మంచి రిజల్ట్స్ ఉంటాయి. సరేనా? గాజర్ గడ్డ గుర్తుపెట్టుకోండి, ప్రతిరోజు వాడడం అలవాటు చేసుకుంటే చాలా మంచిది. అలాగే ప్రతి సోమవారం, బుధవారం, శుక్రవారం, శనివారం నాలుగు రోజులు హైదరాబాద్ మైన జేబీటీ కాలేజ్ దగ్గర ఉన్న సంజీవని ప్రకృతి ఆశ్రమానికి రాగలిగితే ఇప్పుడు మరెన్నో విషయాలను తెలుసుకోవచ్చు. మీకున్నటువంటి ఆరోగ్య సమస్య గురించి స్వయంగా చర్చించి పరిష్కార మార్గాలు, చికిత్సా విధానాలు తెలుసుకోవచ్చు. మరోసారి మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.